ఈ రోజున జరుగుతున్నటువంటి ఈ అవార్డు పురస్కారం, అక్కినేని నేషనల్ అవార్డు అమితాబ్ బచ్చన్ గారికి రావటం అనేది చాలా ముదావహం. అండ్ మా అందరూ కూడా ఇది ఒక పండుగ రోజులా అనిపిస్తుంది. అక్కినేని నాగేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే ఎనభై సంవత్సరాల చరిత్ర ఈ తెలుగు చలనచిత్రకుంటే అందులో డెబ్భై సంవత్సరాల చరిత్ర అక్కినేని నాగేశ్వరరావు గారిది. ఆయన సినిమాలు, ఆయన శిఖరాగ్రపు ప్రాయపు వ్యక్తిత్వం, ఆయన అందుకున్న పురస్కారాలు, ఇవన్నీ ఎన్నో ఎన్నెన్నో. అలాంటి వ్యక్తి అన్ని పురస్కారాలు నాకే కావాలి అనే భావంతో కాకుండా నాలాగా మరి ఎంతోమందికి ఈ పురస్కారం మూలంగా వాళ్ళకు ఒక ఉత్సాహపరచాలి అంటూ ఆయన పీక్లో ఉండంగానే ఒక అక్కినేని నాగేశ్వరరావు నేషనల్ అవార్డు ప్రకటించడం ఈ భారతదేశ చలనచిత్రలో పరిశ్రమలో ఎవరైతే అత్యున్నతమైనటువంటి సేవలు అందించారో అలాంటి వారికి ఈ అవార్డు ఇవ్వటం అన్నది నిజంగా చాలా చాలా గర్వించదగ్గ విషయం, చాలా గొప్ప విషయం. ఆయన విశాల హృదయానికి ఇది ఒక నిదర్శనం. రెండు వేల ఐదు నుంచి ఈ అవార్డు ఇవ్వటం ప్రారంభించారు. అయితే గత అవార్డులకేను ఈ అవార్డు కార్యక్రమానికి అక్కినేని నాగేశ్వరరావు గారిని మనం మిస్ అవుతున్నాం. ఆయన ఎక్కడా ఏ లోకంలో ఉన్నా సరే ఈ రోజున జరుగుతున్న ఈ కార్యక్రమానికి ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఆయన వారసులు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా చాలా గర్వపడే స్థాయిలో ముందుకు తీసుకెళ్ళటం చాలా చాలా గర్వించదగ్గ విషయం. ఆయన ఎక్కడ సరే ఆయన ఆశీస్సులు అందరికీ ఉంటాయని నేను భావిస్తున్నాను. ఈ రోజున అమితాబ్ బచ్చన్ గారికి ఈ అవార్డు ఇవ్వటం అన్నది ఇది ఈ ప్రతిష్టాత్మకమైన అవార్డు మరింత ప్రతిష్టగా, మరింత ఎన్హాన్స్ అయిందని చెప్పచ్చు అమితాబ్ బచ్చన్ గారికి ఇవ్వటం మూలంగా. చాలా సంతోషం. అమితాబ్ బచ్చన్ లాంటి మనిషి దీన్ని యాక్సెప్ట్ చేయటం కూడాను ఈ యొక్క జాతీయ స్థాయిలో ఈ అవార్డుకి మరింత గుర్తింపు లభించిందని, మరింత గౌరవం లభించిందని సందర్భంగా భావిస్తూ దీనికి సంబంధించిన అవార్డు కమిటీ వారికి, ముఖ్యంగా nagarjuna వెంకట్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. Thank you.